హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ షార్ట్ వీడియో వచ్చేసి అయితే ఎల్లమ్మకి ఎలా పెట్టడం అనేది. ముందుగా అందరికీ హాయ్. అండ్ అండ్ ఈ షార్ట్ వీడియోని అయితే స్వైప్ చేయకుండానైతే చూడండి. ఈరోజైతే మేము ఎల్లమ్మకి పెడుతున్నాము. ఎల్లమ్మకి అనేది బోనం అండం అన్నమాట. ఇది పసుపు పసుపు పప్పు వేసి అండాము. బోనానికి అనేది మనం పసుపు పూసి ఇలా పిండి పిండితో లైన్స్ పసుపుతో లైన్స్ వేసి ఇలా బొట్లు అనేది పెట్టామన్నమాట. ఇదే పసుపు బియ్యం కలిపి వాటర్ పోసి కలిపి ఇలా పూసి లైన్స్ అనేవి బొట్లు పెట్టినాము. ఇది పిండి, ఇది కుంకుమ, ఇది ఇది గంధము. అండ్ ఎల్ల అండ్ ఎల్లమ్మ కోసం అని కూడా ఇట్లా వేపాకులు అనేవి ఎల్లమ్మకు ఇష్టం కాబట్టి ఇలా పెట్టాలి. దీంతో మనం బోనం సర్వకి సరిపడా దండనైతే అల్లుకోవాలి. నేనైతే ఇలా దండ అల్లాను. ఎలా అల్లడం అనేది నేను చూపిస్తాను. మనం జడ అల్లుకునే ఎలా అల్లుకుంటామో అలా పాయలు పాయలు అల్లడం అన్నమాట. అండ్ ఇదేమో ఎల్లమ్మ అన్నమాట. ఎల్లమ్మకి అనేది మనం ఫస్ట్ ఇలా ఈ పుట్టమన్నుతోని దీన్ని ఇలా అలికిన తర్వాత తర్వాత మట్టితో మనం దాన్ని అలి అది పెట్టిన తర్వాత ఇలా మనం పసుపును పిండి కలుపుకునే దీనికంటే పూయాలి. పూసిన తర్వాత ఇలా పిండితో బొట్లు అండ్ పసుపుతోని కుంకుమతోని బొట్లు అనేవి పెట్టాలి. అండ్ ఫైనల్గా లాస్ట్కి ఇలా ఎల్లమ్మకు వేపాకులు అనేవి అయితే పెట్టాలి. ఇలా పెట్టి మనం వండిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలన్నమాట. ఈ వేపాకులతోని దండ అనేది నేను ఎలా అల్లుతున్నానో చూడండి. ఇదిగో చూడండి, ఇంత పొడవైందన్నమాట. ఇలా వేపాకులతో అల్లిన దాన్ని మనం ఇలా సర్వకైతే బోనం సర్వకైతే పెట్టాలన్నమాట. ఇలా మనం బోనం సర్వ బోనం సర్వ పెట్టుకునే చోట ముగ్గులతో గీతలు అనేవి వేసుకోవాలన్నమాట పసుపుతో. బోనం సర్వపై దీపం ముట్టించుకొని మనం ఆకులలో కనుము కుడుక పెట్టుకొని కుడుక పైన పసుపు కుంకుమ పెట్టాలి. ఇలా నైవేద్యం పెట్టాలి. రెండు ఆకులలో మోతికాకులలో అన్నం పోసి పప్పు చారు అనేది పోసుకోవాలన్నమాట. అండ్ లాస్ట్కి మనం ఎల్లమ్మకి పొగ అనేది వేయాలి. మైస ఎల్లమ్మకి ఇలా గుగ్గిలం అనేది వేయాలి. మనం ఇలా పసుపు పిండితో కడపలకి పసుపును పసుపును పిండి కలిపింది ఇలా పెట్టుకొని దీనికి పసుపు కుంకుమలు అనేవి కడపలకు పెట్టాలి. ఇటు ఇటు రెండు మనం ఎల్లమ్మకు పెట్టిన రోజు ఇలా ఎదురు గుంజకు కూడా పెట్టుకోవాలన్నమాట. మాకు ఎదురు గుంజ లేక ఇలా గోడకు పెట్టుకున్నాం. అన్నీ పెట్టాక.